సాక్షి అనే జగన్మోహన్ రెడ్డి కరపత్రికలో భూ దందా అని చెప్పి కొలుసు పార్థసారథి గారి మీద అవాస్తవాలు ప్రచురించే ముందు ఈ అసాక్షి ఏదైతే ఉందో అది మనస్సాక్షితో ఆలోచించమని, ఈ అసాక్షి రెండు వేల పంతొమ్మిదిలో నారావారి రక్త చరిత్ర అని చెప్పి, నారాసుర రక్త రక్త చరిత్ర అని చెప్పి ఒక వివేకానంద రెడ్డి గారి మీద ఆ హత్యోదంతాన్ని తప్పుదారి పట్టించే విధంగా ప్రచురించి అబాసు పాలైనటువంటి సంగతి మీరు మర్చిపోయారా? మీకు మీ ఎంపీ గారు నీ భార్య భారతి గారు చేపించినటువంటి హత్యోదంతాన్ని మన చంద్రబాబు నాయుడు గారి మీద రుద్ది తప్పించుకోవాలనేటువంటి మీ కుటిల ప్రయత్నం సిబిఐ ఛేదించినటువంటి సంగతి మర్చిపోయారా? మీరు ఏ రోజు సాక్షిలో వాస్తవాలు రాశారో ఒక్కటైనా సరే మచ్చుతనక మీరు స్థాపించిన దగ్గర నుంచి కూడా చెప్పాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా నిత్యం నూజివీడు నియోజకవర్గంలో ప్రజలకు అందుబాటులో ఉంటూ ప్రజా సమస్యలను పరిష్కరిస్తూ ప్రజలతో మమేకమైనటువంటి మన కొలుసు పార్థసారథి గారి మీద ఈ భూదందా వార్త రాయటం అనేది మీ సాక్షికి మీ యాజమాన్యానికి సిగ్గుచేటని, కేవలం నలభై ఐదు ఎకరాలు బయో గ్లా గ్యాస్ ప్లాంట్ నిమిత్తం కేటాయింపు జరిగితే ఎనిమిది వందల నలభై ఐదు ఎకరాలని చెప్పి మీ అభూత కల్పనతో రాసినటువంటి సిగ్గులేని ఓ అసాక్షి పత్రిక యాజమాన్యం మీరు ఆలోచించమని చెప్పి తెలియజేసుకుంటూ, అదే సారథి గారు ఈ నియోజకవర్గంలో అగ్ని ప్రమాదం జరిగి ఇల్లు దహనమైనా యాక్సిడెంట్లు అయినా సరే మంచిగా చదువుకొని ఐఐటిలో సీట్లు సంపాదించిన వారికి మరి ఆ నగదును రివార్డుగా ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని కూడా చేపట్టారు. మరి అదెందుకు మీకు కనపడలేదు? అదేవిధంగా ఇదే మా నితిన్ గారు ఆఖరిపల్లిని మామూలుగా వారు పీ ఫోర్ కార్యక్రమంలో భాగంగా పేదల్ని దత్తత తీసుకొని మార్గదర్శకులుగా నిలిచినటువంటి సంగతిని మీ అసాక్షిలో ఎందుకు ప్రచారం మీరు ప్రచురించలేదని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. ఎట్లాంటి ప్రచురించకుండా సారథి గారికి మీరు వ్యతిరేకంగా రాయాలని చెప్పి ప్రయత్నం చేస్తే మిమ్మల్ని చాలా మేము కనిపెట్టుకొని ఉన్నాం. మిమ్మల్ని ఊరికే వదిలిపెట్టమని చెప్పి మిమ్మల్ని ప్రజాభవన్లో నిలబెడతామని చెప్పి మీకు ఓడిపోయినా సరే సిగ్గు లేకుండా అవాకులు పేలి మీ పేపర్లో రాయాల్సి వస్తే మేము సరైన సమయంలో బుద్ధి చెప్తామని, అంతేకాకుండా జ్యోతి పేపర్ని కానీ ఈనాడుని కానీ ఇంకా అనేక పత్రికలను మీరు ఇబ్బంది పెట్టిన సంగతి మా చంద్రబాబు నాయుడు గారు మర్చిపోయినట్టుకున్నారు. మీ సాక్షిని ఇంకా ప్రసారం చేయడం కానీ ప్రచురించడం కానీ జరగనిస్తా ఉన్నారు. అది చాలా దురదృష్టం. మీ మీద ఎప్పుడైతే క్రిమినల్ చర్యలు తీసుకోలేదో, మీకు వ్యతిరేకంగా ఎప్పుడైతే చర్యలు తీసుకోలేదో మీరు మర్చిపోయి పేటరేగిపోతా ఉన్నారు. కానీ చంద్రబాబు నాయుడు గారు మర్చిపోయినా ఆయన పెద్దరికంతో వ్యవహరించినా మేము మాత్రం ప్రజాక్షేత్రంలో మిమ్మల్ని వదలమని చెప్పి కూడా తెలియజేసుకుంటా ఉన్నాం.